Welcome to NDTV channel. నా పేరు బావుసింగ్. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని సూరారం గ్రామ పంచాయతీలో స్వయంభూగా వెలిసిన శ్రీ నరసమ్మ తల్లి దేవాలయం ప్రాంగణంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఉత్సవాల్లో సందర్భంగా ఈరోజు పెద్దమ్మ తల్లి ఆలయం నుండి ప్రతి ఏటా చీరే సారా సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో ఈరోజు ఆలయ ధర్మకర్త మండలి వారు చీరే సారే సమర్పించడానికి వస్తున్నారు. ఆలయ విశిష్టతను అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమన్నారాయణ. అమ్మవారు పాల్వంచ పాండురంగాపురం సూరారం మధ్యలో వేంచేసి ఉన్నారు. ఈ అమ్మవారి యొక్క నామధేయము గట్టు నరసమ్మ తల్లి. గట్టు నరసమ్మ తల్లిగా అమ్మవారు పిలువబడుతున్నారు. కొంతకాలం అయిన తర్వాత పూర్వీకులు మా బ్రాహ్మణోత్తములు అమ్మవారికి నరసమాంబ, నరసమ్మ అంబిక అనే నామధేయాన్ని అమ్మవారికి పెట్టడం జరిగింది. ఈ అమ్మవారికి ప్రతి దసరా కూడా ఈ నవరాత్రులను ఏవైతే ఉన్నాయో ప్రతి దసరా పండుగ రోజు ఈ 9 నవరాత్రులు కూడా అమ్మవారికి ఇక్కడ అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. నరసమ్మ తల్లి చుట్టుపక్కల 20 గ్రామాలకు అమ్మవారు కోరిన వారికి కొంగు బంగారు తల్లిగా పిలువబడుతుందమ్మ. ఈ అమ్మవారి దగ్గర ఎవరైతే భక్తులు నమస్కారం చేసుకొని తమ యొక్క కోరిక ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక తొందరగా తీరుతుందని భక్తుల ప్రగాఢ కీర్తి, ప్రగాఢ నమ్మకం. అయితే దసరా నవరాత్రుల్లో ఈసారి ఈ సంవత్సరం అమ్మవారికి 11 అవతారాలు వచ్చాయండి. ఆ అవతారాల్లో కాత్యాయని దేవి అవతారంగా ఈరోజు అమ్మవారు వేంచేసి ఉన్నారు. ఆ యొక్క అలంకారంగా అమ్మవారికి నిత్యం కూడా ఈ 11 రోజులు కూడా అమ్మవారికి యజ్ఞయాగాలతో అమ్మవారికి ప్రతిరోజు కూడా కలశ స్థాపన, ఆ రోజు అమ్మవారి ఏ అలంకారం అయితే ఉంటుందో ఆ అలంకారం అమ్మవారికి చేసి ఆ కలశ స్థాపన అమ్మవారికి తీసుకొని గర్భాలయంలో పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ అమ్మవారు గత 60 సంవత్సరాలుగా ఇక్కడ వెలిసి ఉన్నారు. ఫస్ట్ అమ్మవారి ఆలయం, పాత ఆలయం అక్కడ ఉంది. అక్కడ నుంచి తీసి మనోళ్ళు అమ్మవారు శిలరూపంగా ఉన్నారు అక్కడ. అక్కడ అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ విగ్రహ రూపంగా అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్టాపన 18 సంవత్సరాల క్రితం నుంచి కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా మా పూర్వీకులు కొంతమంది చేశారు. అప్పటి నుంచి మేము ఇక్కడికి వచ్చి కూడా ఒక 10 సంవత్సరాలు సుమారు అవుతున్నది. అప్పటి నుంచి కూడా అమ్మవారికి ఇక్కడ అర్చకత్వం వహిస్తున్నాము. మా కమిటీ మెంబర్ల ద్వారా అంగరంగ వైభవంగా ఈ యొక్క దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవపేతంగా జరుగుతున్నవి. అమ్మవారు కాత్యాయని దేవిగా
పాత సూరారం, కొత్త సూరారం, పాండురంగాపురం మధ్యలో వెళ్తున్నటువంటి నరసింహ తల్లి భక్తులకు అందరికీ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ పెద్దమ్మ తల్లి గుడి నుంచి సారి ఇవ్వటం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ సంవత్సరం ఈరోజు కూడా నరసమ్మ తల్లికి చీర సారెలతోని అమ్మవారు పెద్దమ్మ తల్లి పంపించటం, మేము వచ్చి అమ్మవారికి నరసమ్మ తల్లికి సమర్పించుకున్నాం. ఇదే ఆనవాయితీ ఎప్పుడు వస్తూ ఉంటుంది. అలాగే గుడి దగ్గర ఎవరున్నా సరే అమ్మవారి గుడి దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా నరసమ్మ తల్లికి సార పంపిస్తామని మనవి చేసుకుంటున్నాం.
రంగపురం వివిధ గ్రామ పంచాయతీలందరి ప్రజలందరికీ కూడా దసరా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా పిల్ల పాపలతోటి సంతోషంగా ఆయురారోగ్యాలతోటి ఆర్థికంగా స్థిరపడాలని, మనందరం మంచిగా ఉండాలని, ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల మన ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
కొత్త సూరారం, పాత సూరారం మరియు పాండురంగపురం నుంచి ఈ టెంపుల్కి సంబంధించిన సిబ్బందికి మరియు గ్రామస్తులందరికీ కూడా మొదటిగా దసరా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఉత్సవాలలో జరిగే విధంగా ప్రతి సంవత్సరం దేవాలయాలకి పెద్దమ్మ గుడి నుంచి శారీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మాకు అదృష్టంగా భావిస్తున్నాం, కొత్తగా కమిటీ మెంబర్స్ కాబట్టి అందరికీ పాడి పంటలు కానీ పిల్లా జల్లతో అందరూ సుఖ సంతోషాలతో అందరూ మంచిగా ఉండాలని, ఆ పెద్దమ్మ తల్లి దీవెనలు అందరికీ ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు విశ్వనాథ్, పాండురంగపురం. ఇక్కడ నరసమ్మ తల్లి వెలిసినటువంటి పాల్వంచ సూరారం పాండురంగపురం మధ్యలో వెలిసినటువంటి నరసమ్మ తల్లి దేవాలయం నిర్మాణం కోసం అందరం కష్టపడి పనిచేశాము. దాంట్లో భాగంగానే ఈ దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ఈ పాల్వంచ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా పెద్దమ్మ తల్లి దేవాలయం నుండి సారతోటి పట్టుచీర కార్యక్రమం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ గ్రామం తరపున మేము అందరం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక దేవాలయంకి ఇంకొక దేవాలయం తరపున రావటం చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి నూతన కమిటీ పెద్దమ్మ తల్లి నూతన కమిటీ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడికి ఈ సారెను తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. మా ఆలయం తరపున నరసమ్మ తల్లి దేవాలయం ఆలయం తరపున పెద్దమ్మ తల్లి కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మా దేవాలయానికి అందించాలని చెప్పి పెద్దమ్మ గుడి కమిటీ వారికి మేము విన్నవించడం జరుగుతుంది. ఇక్కడ చిన్న చిన్న సమస్యలను కూడా మీ కమిటీ ద్వారా మాకు పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.